T R nine T V mahila shakti కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేటి mahila shakti కార్యక్రమంలో మనతో పాటు ముక్తేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు మరి ముత్తు గీతాంజలి గారు మనతో ఉన్నారు. వారు ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతో మందికి ఉపాధిని కల్పించారు. మరి అలాంటి గీతాంజలి గారు ఈనాటి మన mahila shakti కార్యక్రమంలో మనతో ఉన్నారు. నమస్కారం అండి,
నమస్తే అండి.
ఎలా ఉన్నారండి?
బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
బాగున్నాం. ముందుగా మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you madam, same to you. మీకు కూడా.
ఓకే, అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మహిళలు సాధించినటువంటి విజయాలను గురించి ఒకరోజు కేటాయించుకొని ప్రత్యేకంగా జరుపుకునేటువంటి దినోత్సవం. ఈ నేపథ్యంలో మీరు ముక్తేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, అసలు ఈ ట్రస్ట్ పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చిందండి?
ట్రస్ట్ పెట్టాలనే ఆలోచన అంటే మేడం, సోషల్ వర్క్ నేను దాదాపు ఎయిటీన్ ఇయర్స్ నుంచి చేస్తాను.
ఓకే.
కానీ ఎప్పుడు కూడా ట్రస్ట్ పెట్టాలి ఇట్లా చేయాలనేది కాకుండా అది నేను ఒక్కదాన్నే చేస్తున్నా. నేను ఒక్కదాన్నే అందరికి ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే నేను పోలేకపోతున్నా. ట్రస్ట్ పెడితే దీంట్లో ఏడు మంది ఉంటాం కదా, ఒకరికొకరం హెల్ప్ ఉండి చేసుకుంటాం కదా అనే ఒక ఆలోచనతోటి నా ఫ్రెండ్స్ తోటి ట్రస్ట్ పెట్టిన మేడం. ట్రస్ట్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మా మామయ్య మా మామయ్య మా పొలంలో శివాలయం ఉంది.
ఓకే
మా మామయ్య కోరిక అనమాట, ట్రస్ట్ పెట్టి ఇక్కడ ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టాలి, అనాథాశ్రమం కట్టాలి అనే ఆలోచన ఉంది కాబట్టి మా మామయ్య స్ఫూర్తితోటే నేను ఇది పెట్టాను మేడం.
ఓకే, ఈ ట్రస్ట్ ద్వారా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు? అసలు ఎవరికి హెల్ప్ చేస్తారు?
ఎవరికి హెల్ప్ అంటే చేస్తే మేడం, ఎవరన్నా ఇబ్బందులలో ఉన్నారు అనేది మన వరకు ఏమన్నా వచ్చిందనుకోండి, శాయశక్తులుగా అది ఏమన్నా కానివ్వండి, పిల్లల స్టడీ విషయం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫ్యామిలీ మ్యాటర్ కానివ్వండి, రోడ్డు మీద అనాథలు ఎవరైనా ముసలు, ఇప్పుడు చాలామందికి అయిపోయింది, తల్లిదండ్రులు అవసరం ఉంటలేరు పిల్లలకి, వాళ్ళు సంపాదించిన వాళ్ళ మొగడు పెళ్ళం వాళ్ళు ఉంటే సరిపోతుంది. అట్లా రోడ్డు మీద ఇడిచిపెట్టేసిన ముసలోళ్ళకు కూడా ఎవరన్నా చెప్పింది అనుకోండి, ఇప్పుడు జ- ఇంచుమించు జవహర్ నగర్లో అందరికీ తెలుసు మేడం, ఏమైనా ఉంటే గీతాంజలి మేడంకి చెప్తే ఆమె సేవ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి ముసలి వాళ్ళకు కూడా ఇప్పుడు దాదాపు ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్కి నేను చేరదీసి వేరే ఓల్డ్ ఏజ్ హోమ్లలో పెట్ట పెట్టినా మేడం.
ఓకే.
ఇప్పటిదాకా ఆరేడు మందిని మేడం.
దాదాపు ఆరేడు మందిని. సో, మరి ఓల్డ్ ఏజ్ హోమ్‌లో పెడితే వాళ్ళకి అమౌంట్ అది కట్టాలి కదా! అది ఎలా భరిస్తారు?
అమౌంట్ అంటే మేడం వీలైనంత వరకు అయితే వాళ్ళు ఫ్రీగానే పెట్టుకుంటారు.
హ్మ్.
మనకి ఆప్రాల్లో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, అంబేద్కర్ నగర్లో ఉంది, ఇలాంటి. అయితే దీంట్లో ఏంటంటే చెప్తే ఇద్దరికి మాత్రం పేమెంట్ చేస్తాను మేడం నేను. ఎందుకంటే వాళ్ళకు డైపర్లు అవి కొంచెం ఇది మాకు రిస్క్ అవుతుంది మేడం అంటే చెప్తే అది నా సంతోషం కోసం అనుకోండి, ఒక రకంగా వాళ్ళని దత్తత తీసుకున్నా అనుకోండి, ఆ విధంగా చేసుకుంటున్నాం మేడం.
ఓకే. ఓకే. సో, అంటే రోడ్డు పైన ఎవరైనా వృద్ధులు ఎవ్వరు చూడని వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్‌లో చేర్పిస్తారు.
చేర్పిస్తాం మేడం.
సో, అనాథ పిల్లలను కూడా అలాగే.
అలాగే మేడం.
ఎంతమంది వరకు చేర్పించుంటారు ఇప్పటి వరకి?
అనాథ పిల్లలకి ఇద్దరికి చేర్పించిన మేడం, ఇద్దరికి చేర్పించిన.
ఇద్దరికి చేర్పించినారు. ఇంకా ఏం చేస్తారు మహిళలకి? అంటే పేదింటి వాళ్ళ వివాహానికి కూడా వెళ్తూ ఉంటారని విన్నాం.
మహిళ
ఏంటి అసలు?
అవును మేడం. ఇప్పుడు తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకు పెళ్లి కోసం ఒకవేళ వాళ్ళకు డబ్బులు ఇబ్బంది ఉందా, లేకపోతే వాళ్ళకి ఏమన్నా పుస్తే మెటీరియల్ కావాలన్నా అనేది వాళ్ళకి అడుగుతా మేడం ఫస్ట్, మీకు నా నుంచి ఏం సాయం కావాలి, డబ్బు కావాలంటే అని చెప్తే పది నుంచి ఇరవై వేల వరకు డబ్బులు ఇచ్చేస్తా మేడం.
హ్మ్. హ్మ్.
లేదు మేడం మీ చేతుల మీద పుస్తే మెట్టలు కావాలంటే చెప్తే పుస్తే మెట్టలు చేపిస్తా మేడం.
పుస్తెమట్టలు.
చేపిస్తా అట్లా.
ఇలా అందరికీ ఆ చేయూతనిస్తుంది. వికలాంగులకు కూడా ఎక్కువగా హెల్ప్ చేస్తారని విన్నాం.
అవును మేడం.
ఏంటి అసలు ఆ వికలాంగుల పైన ఎందుకంత ప్రేమ?
వికలాంగుల పైన ఎందుకంత ప్రేమ అంటే చెప్తే శివ అని నా తమ్ముడు ఉన్నాడు మేడం.
హ్మ్.
ఆయన చాలా సఫర్ అయ్యిండు. ఆయన బాధలు నేను చూసిన అనమాట. ఆయన గోల్ ఒకటే, ఆయన చూసిన ఆయన పడే బాధలు చూసి అవి దగ్గర నుంచి చూసినా కాబట్టి అసలు బాధలలో ఎవరున్నా చేరదీయాలనేది ఆచరణ. కానీ వికలాంగులమైన నాకు దృష్టి మళ్ళింది మాత్రం నా తమ్ముడు శివ తరఫు నుంచే మేడం. ఆ అబ్బాయి కూడా నాకు ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తుంటాడు.
ఓకే.
ఈరోజు మన మేడ్చల్ డిస్టిక్లో వికలాంగులకు దేవుడు అనుకోండి.
హ్మ్.
ఏడేమున్నా అక్క గిట్లుందాక ఇబ్బంది మనం చేసేద్దాం అక్క అంటాడు.
హ్మ్.
సరే తమ్ముడు చేద్దాం నడువు అంట.
హ్మ్. అంటే ఎట్లాంటి హెల్ప్ చేస్తుంటారు? నిత్యావసర సరుకులు ఇస్తారా? లేకపోతే ఎలా హెల్ప్ చేస్తారు?
ఇప్పుడు మేడం ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళకు బయటికి వెళ్ళి వాళ్ళు కూలీనాలు చేసుకోలేరు.
అవును.
అసంటప్పుడు ఏం చేస్తాం, వాళ్ళ ఏరియాలోనే కొంచెం జగ చూసేసి కొంచెం చిన్న కిరాణా షాప్ లెక్కనో లేకుంటే కొబ్బరి బొండలు లాంటిదో అలాంటిది ఏమన్నా ఉంటే పెట్టిస్తాం మేడం.
హ్మ్. హ్మ్.
సరుకులు ఈరోజు ఇస్తే రేపు తినేసి అయిపోతాయి మేడం.
అవును.
వాళ్ళకి ఏమైనా పని చూపించేది ఉండాలనేది నా ఆలోచన మేడం.
ఓకే. బ్రతకడానికి పని చూపిస్తారు.
పని చూపించాలి,
వాళ్ళక్కడ ఆ పని చేసేసుకొని వాళ్ళ జీవనం రోజు నడిపించుకుంటారు.
వాళ్ళది వాళ్ళు బతుకుతారు. మనం గ్రాసరీ ఒక రోజు ఇస్తాము, నెల లోపల అయిపోతాయి కదా మేడం.
అవును.
ఒక పని చూపించినాం అనుకోండి దాన్ని వాళ్ళు డెవలప్ చేసుకుంటారు.
ఓకే.
అదే ఆలోచన.
స్కిల్ డెవలప్‌మెంట్ కూడా చేస్తామని విన్నాం. సో, ఏంటి అసలు ఆ ప్రాసెస్ ఏంటి? ఎలా గ్యాదర్ చేస్తారు?
ప్రాసెస్ ఏంటంటే మేడం, కొంతమంది ఇప్పుడు మన జవహర్ నగర్లో ఎక్కువ శాతం ఉండేది బీద ప్రజలు మేడం.
హ్మ్.
ప్రతి ఏరియా నుంచి మన జవహర్ నగర్లో ఉన్నారు.
అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు పనికి పోతారు, పిల్లలు ఇంటికాడనే ఉంటారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మేడం, వాళ్ళకు కుట్టు మిషన్ నేర్పించిన మేడం.
హ్మ్.
కుట్టు మిషన్లు నేర్పించినాక దాంట్లో మంచిగా సక్సెస్ఫుల్ ఉన్న వాళ్ళకు ఇప్పుడు రెడీమేడ్ షర్ట్లు అలాంటివి వస్తాయి కదా మేడం, అది ఇంట్లో కుట్టనికి ఇస్తాం madam.
Readymade shirts.
Readymade shirts, లంగాలు, నైటీలు, దాంతో వాళ్ళకు రూపాయి రెండు రూపాయలు వస్తుంది, వాళ్ళకు ఉపాధి వస్తుంది మేడం.
హ్మ్. ఓకే.
దాదాపు రెండు వేల పైన మెంబర్స్కి నేర్పించిన మేడం నేను ఇప్పుడు టైలరింగ్లో మేడం.
ఇప్పటి వరకు టైలరింగ్‌లో రెండు వేల మందికి.
రెండు వేల మంది. కరోనా టైంలో అంతా మిస్ గైడ్ అయిపోయింది మేడం.
హ్మ్.
లేకుంటే ఇంకా ముందు సాగాలనుకుంటున్నాను. ఇప్పుడు మొదలు పెడుతున్నా మేడం. నెక్స్ట్ మంత్ మళ్ళీ సెంటర్లు ఓపెన్ చేసి అలాంటి మహిళలు పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి డెవలప్ చేసి ఫ్యూచర్లో మన ట్రస్ట్ ద్వారానే ఒక కంపెనీ లాంటిది పెట్టి మిషన్లు కూడా పెట్టేసి ఒక వంద రెండు వందల మందికి పని ఉపాధి ఇప్పించాలనేది ఆలోచన మేడం.
ఓకే. ఓకే. ఒక కంపెనీ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు.
దేవుడు చల్లగా చూస్తే కంపెనీ పెట్టి చే తప్పకుండా నేర్పించి మేడం, నేర్పించి వాళ్ళకి మన దగ్గరనే పని ఉండేటట్టు.
సో, అది కూడా నేర్పిచ్చి. ఓకే.
ఇప్పుడు నాకెవరో వేరే వాళ్ళు చెప్తారు మేడం, ఏం రెడీమేడ్ షర్ట్లు ఉన్నాయంటే అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి నేను వీళ్ళకి ఇచ్చి అట్లా అట్లా నడుస్తుంది అనమాట.
హ్మ్.
అట్లా కాకుండా మన దగ్గరనే జవహర్ నగర్ చాలా పెద్దది మేడం.
హ్మ్.
బీదోళ్ళు అంటే గరీబోళ్ళు ఏడున్నారు అంటే చెప్తే మన జవహర్ నగర్లోనే.
<chuckles>
బలిసిన వాళ్ళు కూడా మన దగ్గరనే ఉన్నారు, గరీబోళ్ళు కూడా మన దగ్గరనే ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
ఇద్దరున్నారంటారు. ఓకే. సో, కొంతమందికి నేర్పిస్తారు. ట్రైనింగ్ ఇస్తారు.
అవును
అయినా గానీ ఆ పని చేసుకునే అవకాశం ఉండదు.
అవును.
సో, అలాంటి వారికి ఏమన్నా ఉపాధి కల్పిస్తారా?
ఇప్పుడు
అంటే ఇప్పుడు కుట్టు మీరు లంగాలు కుట్టడం, జాకెట్లు కుట్టడం నేర్పించారు. మూడు నెలల ట్రైనింగ్ ఇచ్చి నేర్పించారు.
అవును,
కానీ ఎక్కడికో వెళ్ళి కుట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతది. ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా?
అందుకే మేడం ఇప్పుడు ఆలోచన మాది ఇక్కడనే పెట్టాలనే ఆలోచన అందుకే వచ్చింది.
హ్మ్. ఓహో! అందే ఆ ఆలోచనతోటే వచ్చిందా?
ఆలోచనతోటే అయింది. ఎందుకంటే ఈ మూడు సంవత్సరాలనే నేను చూసిన మేడం, నేర్చుకున్న వాళ్ళు కూడా ఇంట్లోనే ఉంటుండ్రు.
హ్మ్.
ఇప్పుడు అందరు నేర్చుకుంటే బ్లౌజులు కుట్టడానికి ఎవరు ఇస్తారు మేడం? నాది నేనే కుట్టుకుంటా, మీది మీరే కుట్టుకుంటారు. మనకి కస్టమర్లు ఎవరు వస్తారు? బయట నుంచి రావాలి. బయట నుంచి రావాలంటే అయితే వీళ్ళకు ఒక్కరిద్దరి కోసం అయితే ఎవరు రారు కదా మేడం.
హ్మ్.
ఈయనకి ఏ ఒక బస్సులో పది మంది ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి లలిత గీడు ఉన్నారు పోయి తెచ్చుకోరా అంటే చెప్తే ఆమెకు రానికే పోనీకి కిరాయిలే సరిపోతాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
అవును.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అట్లా చేయాలనే ఆలోచన ఉంది మేడం. తప్పకుండా దేవుడు సహకరిస్తే తప్పకుండా చేస్తాం మేడం.
ఓకే. అంటే లంగాలు గానీ, నైటీస్ గానీ, బ్లౌజులు కానీ అలా కుట్టించి వాళ్ళకి.
నైటీస్ కానీ వాళ్ళకి
ఇంకా స్కిల్ డెవలప్‌మెంట్‌లో ఓన్లీ టైలరింగే కాకుండా వేరే శిక్షణను ఏమన్నా ఇచ్చారా?
బ్యూటీషియన్ కూడా ఇచ్చినాం మేడం.
బ్యూటీషియన్ కూడా.
బ్యూటీషియన్ కూడా ఇచ్చినాం.
ఓకే.
బ్యూటీషియన్ అంటే లాస్ట్ మంత్లో బ్యూటీషియన్ ఇచ్చినాం మేడం. అంద అప్పుడే కరోనా దాంతో పిల్లలు పూర్తిగా నేర్వలేకపోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్టార్ట్ చేస్తే బ్యూటీషియన్ కూడా చేయాలనే ఆలోచనలు ఉన్నాయి మేడం.
ఓకే. ఇవి నేర్పియడానికి ఏమన్నా ఫీజేమన్నా తీసుకుంటారా?
లే madam, free service, free service, free service madam.
ఏం లేదు. Free service. So, మరి ఇవి నేర్పించేటందుకు ఒక గురువు కావాలి కంపల్సరీ. ఒక ట్రైనర్ కావాలి.
అవును అవును.
మరి వారి పేమెంట్ ఎలా చేస్తారు?
వారి పేమెంట్ ఎలా చేస్తామంటే చెప్తే మేడం, మా కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, ఇప్పుడు ఇప్పటిదాకా చేసింది అయితే చేస్తే మేము ఏం చేసామంటే నెలల మా ఇన్కమ్లోకి వెళ్ళి ట్వంటీ పర్సెంట్ తీసేస్తాం మేడం.
హ్మ్.
మా పాప కానీ, మా అల్లుడు కానీ, మా ఆయన కానీ, ఎవరైనా కానీ అట్లా చేసుకుంటూ చేసుకుంటుంది.
హ్మ్.
నేను కాకుండా మా ఫ్రెండ్స్ కూడా అదే చేస్తారు మేడం. ఇది ఇది ఉందంటే చేస్తే అందరం కలుపుకొని చేసుకుంటామంట. రేపు ఆ టీచర్కు కూడా మేము అట్లనే డబ్బులు ఇచ్చేసి మూడు నుంచి ఆరు వేల వరకు ఇస్తాం మేడం.
హ్మ్.
సింగిల్ ఒకటే సిట్టింగ్ ఉందనుకోండి, ఒక సెంటర్లో ఒక టైంకి వచ్చేసి ముప్పై నుంచి నలభై మంది ఉంటారు.
హ్మ్.
ఒకవేళ ఒకటే టైం ఉంది, మార్నింగ్ అవర్స్ ఉందనుకోండి, త్రీ థౌజండ్ ఇస్తాం మేడం. ఒకవేళ టూ రెండు షిఫ్ట్ పెట్టింది అనుకో మేడం, అదే సిక్స్ థౌజండ్ వరకు ఇస్తాం మేడం.
త్రీ థౌసండ్. హ్మ్. ఓకే. అంటే ఒక్క క్లాస్‌లో ముప్పై మంది ఉంటారు.
ముప్పై ముప్పై నుంచి నలభై మంది ఉండాలి.
ఎంత ఎంతసేపు నేర్పిస్తారండి?
రెండు గంటలు మేడం, రెండు గంటలు
రెండు గంటలు. సో, తర్వాత వాళ్ళు ఇంటికెళ్ళి నేర్చుకొని రావాల్సిందే.
నేర్చుకొని రావాల్సి.
ఓకే.
ఎందుకంటే ఆ రెండు గంటలు వీళ్ళు దాంట్లో చేయితోటి కుట్టు నేర్చుకోవాలి, తర్వాత మిషన్లు కూడా అందరికి అందుబాటులో రావాలి కదా మేడం. ఒక సెంటర్లో వచ్చేసి నాలుగు నుంచి ఐదు మిషన్లు ఉంటాయి.
ఓకే. ఓకే.
అట్లా ఒకటి తర్వాత ఒకరు అందరికి అవకాశం ఉండాలి.
అంటే ఒకరి తర్వాత ఒకరు వాళ్ళు కూర్చొని నేర్చుకోవడానికి. ఓకే. ఈ ఏర్పాటు ఇది సెట్టర్ గాని, లేదంటే ఒక రూమ్ గాని, సౌకర్యం గాని ఎవరే మీరే మొత్తం అన్నీ చూసుకుంటారు.
మేము మేమే చేసుకుంటాం. ఎక్కువ శాతం అయితే కమిటీ ఉంటుంది కదా మేడం. ఇప్పుడు ఒక బస్సు ఉందనుకో, ఆ బస్సుకి కమిటీ హాల్ ఉంటుంది.
హ్మ్.
అలాంటిదే ఎక్కువ చూస్తాము. కాదు తప్పని పరిస్థితి ఇక కమిటీ హాల్ కూడా లేదు అంటే చెప్తే ఎవరికన్నా ఓనర్కు మాట్లాడేసి రెండు వేలు ఉందనుకోండి రెంట్, రిక్వెస్ట్ చేసుకొని వెయ్యి రూపాయలకి చేసుకొని అడ్జస్ట్ చేస్తాం మేడం.
ఓకే. ఎవరైనా మాకీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి మీ దగ్గరికి ఎవరైనా వస్తారా?
ప్రాబ్లం అంటే వస్తారు మేడం.
హ్మ్.
ఇప్పుడు
అంటే కొంతమంది ఆహ్, బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. ఆత్మీయులైన వాళ్ళ దగ్గరికెళ్ళి చెప్పుకోవాలనుకుంటారు. ఇప్పుడు ఇవాళ రేపు రిలేషన్‌లో చెప్పుకుంటే ఎక్కడ విలువ తగ్గిపోద్దో అని ఆలోచించే వాళ్ళుంటారు. అలాంటి వాళ్ళు మీ దగ్గరికొచ్చి కౌన్సెలింగ్ తీసుకున్నది ఏమన్నా ఉందా?
అట్లాంటివి చాలా ఉన్నాయి మేడం, చెప్పొద్దు కానీ ఇప్పుడు నేను ఉండేది జవహర్ నగర్ పిఎస్ ఆపోజిట్లో.
హ్మ్. హ్మ్.
ఎవరికన్నా బాధ వచ్చిందనుకోండి, వాళ్ళ సమస్య తీరిపోయినంత వరకు నేను నా ఇంట్లోనే పెట్టుకొని వాళ్ళ సమస్య క్లియర్ అయినాక ఇంటికి పంపించిన దినాలు కూడా ఉన్నాయి మేడం.
ఓహ్!
అట్లా వేరే ఊరు నుంచి వచ్చిండ్రు, అమ్మాయిలకు ఎక్కడ ఉండనీకే లేదు అంటే కూడా, నువ్వు ఊరు నుంచి అయితే రా, బతకనికే నేను రావాలనుకున్నా, నాకు ఎవ్వరు లేరు అనేది ఒక అమ్మాయి చెప్తుందంటే చెప్పి నాకు ఎవరో చెప్తే ఫోన్ చేసి అమ్మాయికి గైడ్ చెప్పి ఆమెకు నువ్వు రా బేటా, నువ్వు ఇక్కడికి రా, నువ్వు ముందడుగు వేయి అంటే వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలేదు, డాడీకి కళ్ళు లేవు.
హ్మ్. ఓకే.
ఈ అమ్మాయి డిగ్రీ వరకు చదివింది, మా పాప క్లాస్మేట్ అనమాట.
హ్మ్.
పాప చెప్పింది, మమ్మీ ఆమె ఇక్కడ వచ్చి చేయాలని అనుకుంటుంది కానీ ఆమెకి ఇక్కడ ఉండడానికి ఏం లేదు మమ్మీ అని అయితే ఫోన్ చేసి మరి పిలిచి త్రీ మంత్స్ ఉంచుకొని ఈరోజు హైటెక్ సిటీలో జాబ్ చేస్తుంది మేడం. ముప్పై వేలు సంపాదిస్తుంది.
ఓకే. మూడు నెలలు మీ ఇంట్లోనే ఉంచుకొని ఆ అమ్మాయికి ప్రోత్సాహాన్నిచ్చారు.
మా ఇంట్లోనే ఉంచుకొని ముప్పై వేలు సంపాదిస్తుంది, హ్యాపీగా ఉన్నది. ఈరోజు కూడా వీడియో కాల్ చేస్తే వాళ్ళ అమ్మ చేతులు జోడిస్తుంది మేడం, అక్క నువ్వు ఉన్నావని అలా మేము ఇట్లా ఉన్నామని.
హ్మ్.
అట్లా సంతోషం అనిపిస్తుంది.
హెల్ప్ జేసిన వాళ్ళు ఒక స్థాయికొచ్చినప్పుడు ఆ ఫీలింగ్ వేరే ఉంటుందండి.
వేరే ఉంటుంది మేడం.
ఓకే. సో, మీది సొంత ఊరెక్కడండి?
నాది సొంతం, మేము north Indians madam, Uttar Pradesh మాది.
North Indians. హ్మ్.
కానీ మేము పుట్టి పెరిగింది హైదరాబాద్ ధూల్పేటలో.
హ్మ్. ధూల్పేటలో.
మా ఫాదరే బిజినెస్ కోసం ఇక్కడ వచ్చిండ్రు ధూల్పేటలో. బన్సీలాల్ స్కూల్లో నా స్టడీ మేడం. తెలుగు మాట్లాడడానికే కష్టం నాకు.
ఓకే. ఎంత చక్కగా మాట్లాడుతున్నారు కదా! ఇంకెక్కడ కష్టం.
కొంచెం తేడా ఉంటుంది కదా మేడం మీ తెలుగుకు నా తెలుగుకు. స్టడీ పెద్దగా లేదు మేడం నాది.
ఓకే. ఏమీ చదువుకోలేదని మీరు అనుకుంటున్నారు. కానీ జీవితంలో ఉన్న అనుభవాలను చదివేసి అవతల వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు బాధలో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయం చేయాలి అని అనుకుంటున్నారు చూసారా? అదే అంతకన్నా గొప్ప సంస్కారం, చదువు ఇంకేముంటుంది చెప్పండి?
ఓకే, అదొక్కటైతే ఉంది మేడం.
ఓకే. పిల్లలు ఏం చేస్తూ ఉంటారు ఇప్పుడు?
ఇద్దరు పాపలు మేడం నాకు. ఇద్దరు పాపల మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్.
పెద్ద ఆమె ఇక్కడనే యాప్రాల్లో ఉంటుంది, సాఫ్ట్వేర్.
హ్మ్.
మా అల్లుడు ఆర్మీ క్లర్క్.
హ్మ్.
చిన్నమ్మాయి వచ్చేసి వాళ్ళకి వ్యవసాయం ఉంది జడ్చర్లలో. అదే ఇద్దరు పిల్లలు, వాళ్ళకి పిల్లలు.
హ్మ్.
నేను మిగతా జీవితము మా మామయ్య పేరు మీద ఒక ఓల్డేజ్ హోము, అనాథాశ్రమం తెరవాలనే గోల్ నాది.
ఓకే. అదే లక్ష్యంతోటి ముందుకెళ్తూ ఉన్నారు.
అదే లక్ష్యం.
సో
ఆరుముత్తు మా మామయ్య పేరు, నాది అదే గోల్ మేడం. మా మామయ్య కూడా అదే ఉండే.
హ్మ్. హ్మ్.
సరే అప్పుడు చేయలేము, ఇప్పుడన్నా చేయాలి అనేది ఆలోచన.
సో, మరి ఇలా మీరు అందరికీ హెల్ప్ చేయడానికని బయటికెళ్తూ ఉంటారు. అలా ఎళ్ళినప్పుడు మీ ఇంట్లో మీ హస్బెండ్ గాని, మీ పిల్లలు గాని ఎందుకమ్మా నీకు అవసరమా అన్న సందర్భాలున్నాయా?
అట్లా ఏం లేవు మేడం, మా ఆయన సపోర్ట్ చేస్తారు.
హ్మ్. ఓకే. ఎప్పుడు సపోర్ట్ చేస్ <giggles>
ఇక మగ పిల్లలు ఎప్పుడు ఒకలేక ఉండరు కదా మేడం. ఒక్కొక్కసారి కోపం చేసినా రెండోసారి అవునే బోలేతో నైసుంది జీ ఉస్కో జానేదు అంటాడు మా అన్నయ్య.
<laughs> ఓకే. చెప్పినా వినదు ఎళ్ళిపోనీ అంటారు.
ఆమెకి వెళ్ళిపోని అంటారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.